Hi friends, welcome to Nagaraju G N channel. బుధవారం జరిగే మన ఆలూరు ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. అందరికీ ఓం నమ శివాయ. మళ్ళీ ఇవాళ ఏ ధరలు అయితే మన వ్యాపారస్తులు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే భారీగా అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల సంత. మళ్ళీ ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే కలిసిన ఈ వారం అయితే మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా, మన వీడియో కొత్తగా చూస్తున్న సామాన్లు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మరి ధరలు అయితే కనుక్కుందాము ఈ వారం ఏ విధంగా అయితే ఉండవనేది. ఇక్కడ చూసుకోవచ్చు, రైతులైతే చూస్తున్నారు ఏ విధంగా ఉన్నవి చూసుకోవచ్చు. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి పదహైదు చెప్తాను స్వామి.
ఒకటి పదహైదు. పళ్ళు ఏమైనా ఉన్నాయా?
కడలు వేసినా స్వామి.
కడవలు. పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
ఇట్లే స్వామి ఇప్పుడు ఎట్లా
ఎట్లుంటే ఎట్లనా? రెండు సైడ్లు రావా?
రావు స్వామి.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
అదేం స్వామి, ఇదే స్వామి.
ఆదోని. మీ పేరు? ఉదయ్. మీ నెంబర్ చెప్తాను.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు
మాట్లాడుకోవచ్చు. అక్కడ ఏమైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి కట్ పెడతారు స్వామి?
స్వామి. కట్ చూపిస్తున్నాం.
ఓం నమస్తే. ఓకే స్వామి.
ఓ పదివేలు వాళ్ళకాలు పెట్టుకుని కానీ వద్దరు కానీ అడుగుతారు స్వామి.
ఉద్దరులు కానీ పెట్టిస్తారు. అడుగుతున్నారు స్వామి ఇక్కడ? ఎంత అడుగుతారు స్వామి?
లక్ష లోపల చెప్పంటారు స్వామి.
లక్ష లోపల అయితే అడుగుతున్నారట మన ఆదోని ఉదయ స్వామి గారివి. ఇప్పుడు ఎట్టుంటే అటు పనికి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ సింగాలుగానే ఉంది. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో.
ಯಾಕಂದ್ರೆ ನಿನಗೇನ್ ಬೇಕು? ಇನ್ನು ನೀನು ಅಲ್ಲಿಗೆ ಜಂಗದಂಗ ಅವ್ರಿಗೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಬರ್ಬೇಕು, ನೀನು ಇದ್ದಲ್ಲಿಗೆ ಬರ್ಬೇಕು. ನೀನು ನಿನಗೆ ನೀನು ಕೆಮ್ಮು ಕೇಳಿ ಮಾಮ, ನಿನಗೆ ನಾನು ಒಂದಾಕ.
ఇవి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
లక్ష పన్నెండు, లక్ష పది, లక్ష ఎద్దులు ఎద్దులు అనుకున్నావా? ఉండింది అది లోపల ఏమని చెప్తా కనుగొన్నాడు. లేదన్న మా తల్లి.
స్వామి ఏం చెప్పినా స్వామి?
లక్ష పది చెప్తాను సార్.
లక్ష పది. ఏ ఊరు?
బొమ్మనాళ్ళు.
మీ పేరు?
పంపాపతి.
పంపపతి. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
రెండు పక్కలు వస్తుంది చూడు సార్.
రెండు పక్కల. బొమ్మనాలు పంపపతి. ఒక లక్ష పదహైదు వేలు ధర రేటు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా స్వామి?
ఏ సార్ ఇప్పుడు కడపలు వేసేసాం.
పళ్ళు పళ్ళు కడబళ్ళు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
సరే, మీ నెంబర్ చెప్తాను.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు. చూసినారు కదా మన పంపపతి స్వామి గారివి. మీకు నచ్చినట్టయితే స్వామికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి ఈ సామాన్లు చూసుకోవచ్చు. ఏ విధంగా మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. స్వామి ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పినా
ఒకటి ముప్పై. పళ్ళు వేసిన పనికి ఎట్లా వస్తుంది స్వామి?
వేసినా ఎట్లా కట్టుకుని రెండు పక్కల కాదని విజయ్ కుమార్.
రెండు పక్కల. ఏ ఊరు? అదే మీ పేరు? జై కుమార్. రెండు పక్కలు కట్టుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. మన ఆదోని జయకుమార్ స్వామి గారు బట్టి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మన రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే కట్టుకోండి అని చెప్తున్నాడు. మీకు నచ్చినట్టయితే స్వామి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఏ విధంగా అయితే ఎద్దుల సామాన్లు అయితే రావడం జరిగిందో, పెద్ద పెద్ద సైజుల్లో అయితే రావడం జరిగింది. మార్కెట్ అయితే రొంత జోరుగా అయితే కనిపిస్తుంది ఈ వారం అయితే. చూసుకోవచ్చు మన మార్కెట్ సంతలో భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మన ఆలూరు సంతలో పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ స్పీడ్లో అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. సమ్ ఇట్లా తోలు సమ్ ఇట్లా కొట్టదు కొట్టదు శివ. ఓకే బన్ తిప్పి మాకు తిప్పి నిలబెట్టు నిలబెట్టు.
నీ మాకు చెప్పు నిలబెట్టా.
చూస్తున్నారు కదా ఆలూరు మార్కెట్లో అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కాలు చేతులు కానీ ఏ తప్పులు అయితే లేవు. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. కాలు కానీ నీట్గా అయితే కనిపిస్తున్నాయి కదా, చూద్దాము మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్తున్నా స్వామి?
ఒకటి నలభై ఐదు చెప్పిన స్వామి.
ఒకటి నలభై ఐదు. పళ్ళు కడమలపులు.
కడమల స్వామి.
ఏ ఊరి నుంచి వచ్చినారు?
తుమ్ములు పెట్టి స్వామి.
తుమ్మలవీడు. మీ పేరు?
సోమశేఖర్ స్వామి.
సోమశంకర్. రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తారా? ఒక సైడ్ ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటే అట్టేనా?
లేదు లేదు స్వామి, ఒక సైడ్ స్వామి.
ధరలే మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో స్వామి.
మీ పేరు సోమశంకర్, తుమ్మలబీడు నుంచి వచ్చినారు. ధర ఒక లక్ష నలభై వేల.
అవును స్వామి.
ఏమన్నా కట్ పెడతారా?
స్వామి స్వామి.
మీ నెంబర్ చెప్తాను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు స్వామి.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. చూసుకోవచ్చు మన తుమ్మలవీడు సోమశంకర్ స్వామి గారు అయితే ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పనికైతే ఇప్పుడు ఎట్లుంటే అట్లా అంటున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవనేది. నా ఆలూరు మార్కెట్లో అయితే నెంబర్ వన్. ఆల్రెడీ ధరలు అయితే అడుగు అవుతున్నాయి ఈ ఎద్దులకే. చూసుకోవచ్చు, ఈ ఎద్దుల్ని అడుగుతున్నారు, పోటీల పైన అడుగుతున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక బ్యాచ్ ఉంది. రెండు సైడ్లలో అయితే అడుగుతున్నారు. స్వామి అడుగుతున్నారా? ఎంతకు అడుగుతున్నారు?
ఒకటి పద్దెనిమిది స్వామి.
ఒకటి పద్దెనిమిదికి అడుగుతున్నారా?
తగల
ఒక లక్ష పద్దెనిమిది వేలకైతే రైతులు అయితే అడుగు అడుగుతున్నారంట ధర వచ్చి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకో జత అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనకి ఎవరి నుంచి వచ్చినాయో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మంచి భారీ సైజుల్లో అయితే ఉన్నాయి ఈ సామాన్లు అయితే. కనుక్కుందాము ఏం ధరలు అయితే చెప్తారో. మన వ్యాపారస్తుల సామాన్లు ఇక్కడే ఉన్నారు. స్వామి ఏం చెప్పినారు స్వామి కాడి?
ఒకటి డెబ్బై ఐదు చెప్పాను సార్.
ఒకటి డెబ్బై ఐదు. ఎవరి నుంచి వచ్చినారు?
గూల్యం మల్లికార్జున.
గుల్యం. మీ పేరు? మల్లికార్జున. పనికి ఎట్లా వస్తుంది సార్?
పనికి ఇది కుడి పక్క, అది ఎడం పక్క.
మార్చి కట్టుకోవాలా? అవును సార్.
అది ఆర్బల్ ఆర్బల్ సార్.
ఇది ఆరు బల్ల సార్. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. అక్కడ మీ రైతులు ఏమైనా మీ ఇంటి దగ్గరికి వస్తే కట్ చూపెడతారా?
అన్ని రకాలు కట్టి చూపిస్తాము, ముద్ర కూడా పట్టిస్తాము మేము.
కట్ చూపెడతారు. ముద్రగానే పెట్టిస్తారు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
Six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero. సరే, చూసినారు కదా మన గుల్లెం మల్లికార్జున స్వామి గారు అయితే ఒక లక్ష డెబ్బై వేలు అయితే చెప్పడం జరిగింది. అది లెఫ్ట్ సైడ్ వస్తుందంట, ఇటు సైడ్ది, ఇది రైట్ సైడ్కి వస్తుంది. మళ్ళీ ఇది ఆరు బోలతోటి అయితే ఉందని చెప్తున్నారు. మీకు ఏమన్నా నచ్చినట్టయితే నేరుగా మన మల్లికార్జున స్వామికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఆల్ ఓవర్ మార్కెట్ నుంచి అయితే ఎద్దులు. మీరు చూసుకోవచ్చు, మంచి కలర్లో అయితే ఉన్నాయి. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. పళ్ళతోటి ఉన్నట్టు ఉన్నాయి ఇవి. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు. ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి ఇరవై చెప్పినా స్వామి.
ఒకటి ఇరవై. పళ్ళు
ఆరు వేసింది.
ఏది ఆరు బళ్ళు స్వామి?
ఇది ఆరు బాల్ రైట్ సైడ్.
ఇది రైట్ సైడ్ ఇది ఆరు బళ్ళు, ఇది కడమలుపుల. ఒక లక్ష ఇరవై వేల. పనికి ఎట్లా వస్తుంది సార్? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లే. చూడండి, రైట్ సైడ్ లేదు ఆరు బళ్ళు, ఇది కడమలుపులతో అయితే ఉందంట. ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. పనికి ఇప్పుడు ఎట్టుంటే అట్టే. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి కలర్లు అయితే ఉన్నాయి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు సార్?
మాట్లాడుకోస్తాం.
మాట్లాడుకోవచ్చు. ఎవరు?
మాది మలుగోలు Veeranjaneyulu.
మలగవల్లి. మీ పేరు? Veeranjaneyulu. మీ నెంబర్ చెప్తాను.
Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight two eight. ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకో.
పనికి ఇప్పుడు ఏ ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా వస్తామని చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. అడుగుతున్నారు సమ్ ధరలు ఎట్లా సమ్?
అడుగుతున్నారు స్వామి. లక్ష లోపల అడుగుతున్నారు, ఇచ్చలేదు.
లక్ష లోపల అయితే అడుగుతున్నారంట. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది దూళ్ళ పైకి అయితే ఉన్నాయి.
ఎవరిదే? దేవారు రబ్బా.
చూద్దాము, మనకి మీడియం సైజుల్లో అయితే ఉన్నాయి. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినా సార్?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు. పళ్ళు
కడమల పుస్తకం పెద్ద అవుతారు.
కడమలుపులు. ఏ ఊరు? పెదవుతారు. మీ పేరు?
ఉచ్చిరప్ప, పెద్ద ఉచ్చిరప్ప.
ఉచ్చిరప్ప. పెద్ద ఉచ్చిరప్ప. ఇప్పుడు ఎట్లా వస్తా పనికి?
ఇట్లా వచ్చేస్తాం,
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లేనా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు?
మాట్లాడచ్చు
మాట్లాడవచ్చు. అక్కడ మీ ఇంటి దగ్గరికి ఏమైనా రైతులు వచ్చి కట్ పెడతారా?
సార్, చూపెడతాం సార్.
సరే స్వామి, మీ నెంబర్ చెప్తాను.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై. రేటు ఒకటి పదహైదు అంటారు కదా. చూసినారు కదా, కడమలుపులతో అయితే ఉన్నాయి. ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్పడం జరిగింది. కాడి పెదవతూరు పెద్ద ఉచ్చిరప్ప అంట. చూసినారు కదా ఏ విధంగా ఉన్నాయో చూసుకోవచ్చు స్వామి. మళ్ళీ ఏ విధంగా అయితే మన ఆలూరు మార్కెట్కి అయితే ఎద్దులైతే రావడం జరిగింది అనేది చూస్తున్నారు కదా. చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో. చూడండి ఏ విధంగా అయితే మార్కెట్కి అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. దూడ్ల పైకి అయితే ఉన్నాయో చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఉండరా మరి అక్కడికి ఆండవు ఆటోతోనే ఉండవు, ఆడే ఉండదు ఆట, ఆడుండదు ఆట,
స్వామి ఏం చెప్పినావు స్వామి?
దిప్పిరి కాడే ఉండదా? సరే,
స్వామి తొంభై ఐదు. పళ్ళు
ఎంత పంట అయినాడు పండు?
నాలుగు బళ్ళు, యాది ఆరు బళ్ళు, యాది నాలుగు. ఇది నాలుగు, అది ఆరా. పనికి బాగా వస్తాయి? సాగినవే? సాగిన ఒక పక్క వస్తాయి, రెండు పక్కలు వస్తాయి? రెండు పక్కలు వస్తాయి. ఏ ఊరు నుంచి వచ్చినారు? కమర్షియల్. మీ పేరు? ఉదయ్. నెంబర్ చెప్తాను. Six three zero four sir five one twelve thirty.
Five one
Rate తొంభై ఐదా? తొంభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. కమ్మర్షియల్ ఉదయ్ గారు అంట. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. చూద్దాం ఫస్ట్ ఎద్దులు అయితే చూద్దామా. స్వామి ఫోన్లో బిజీగా ఉన్నాడు.
వ్యాపారికి వస్తాను.
చూస్తున్నారు కదా. ఏం చెప్పినా సార్?
ఒకటి పది చెప్పిన సార్.
ఒకటి పది. పళ్ళు కడపళ్ళు.
కడపలు సార్.
పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
ఇట్లా సార్.
ఎట్లుంటే ఎట్లనా?
ఇట్లా రెండు సార్లు రాదు.
రెండు సైడ్లు రావా? ఏ ఊరి నుంచి వచ్చినారు?
తొంభై మంది సార్.
తుమ్మలబీడు. మీ పేరు?
ఇచ్చిరా.
ముచ్చిరప్ప. మీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది నలభై రెండు డెబ్బై ఆరు పదమూడు ఎనభై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది నలభై రెండు డెబ్బై ఆరు పదమూడు ఎనభై ఎనిమిది. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు సార్.
అక్కడ రైతులు ఏమైనా కట్ పెడతారా?
అది చూపిస్తాం సార్.
ఓకే, చూసినారు కదా. ఒక లక్ష పదహైదా? ఒక లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. తుమ్మలబీడు మన ఉచ్చిరప్ప అన్నగారు. పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా అయితే వస్తాయంటే చూసినారు కదా. మీకు నచ్చినట్టయితే స్వామికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఏ సైజుల్లో ఉన్నాయి అనేది మనం చూద్దాం. మనం ఏ ధరలు అయితే చెప్తారో. ఏం చెప్తున్నా సార్?
ఒకటి ఇరవై ఇరవై ఐదు వెనకల్
ఒకటి ఇరవై ఐదు. ఏ ఊరు? వెనకాల. మీ పేరు? విశ్వ. ఏమైనా పలుతా ఉన్నాయా? పనికి ఎట్లా వస్తుంది సార్? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుతున్నాను.
మీ నెంబర్ చెప్తాను.
Nine seven four three one triple three triple three
Nine seven four three one one triple three six one.
six seven.
మన బెనకల్ విశ్వ గారు అన్నగారు. మళ్ళీ చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నావు అనేది. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు చూడండి. ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము అవతల పక్క.
ಅಣ್ಣ ಒಳ ಒಂದೇ ರೂಪಾಯಿ ಬಿಡುತ್ತೆ, ಒಂದೇ ರೂಪಾಯಿ ಬಿಡು. ನಾನು ಕಮ್ಮಿ ಕೇಳಕ ಒಂದೇ ರೂಪಾಯಿ ಕೇಳ ಹೇಳಂದ್ರೆ ತಾ ತಾ ಅವ್ರು ಮಾರ್ಕೊಂಡು ಹೊಡ್ಕೊಂಡು ಅವ್ರ ಸಾವಿರ.
ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఈ కింది సైడ్ ఇక్కడ కానీ రావడం అయితే జరిగింది పశువులు మంచిగా. ఇక్కడ రైతులు అయితే రైతులు కొన్నారు, మళ్ళీ వ్యాపారస్తులు కొన్నారు తెలియదు. ఆల్రెడీ అయితే మొత్తం లైన్ మొత్తం కట్టేసినారు, చూసినారు కదా. ఇక్కడైతే లోడ్ అయితే దింపుతున్నారు. చూద్దాం దాంట్లో ఏ ఏ సైజుల్లో ఉండవు అనేది. చూడండి, భారీ పెద్ద సైజుల్లో అయితే ఉంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్క స్వామికి అయితే నా తరఫు నుంచి అయితే thanks అయితే చెప్పడం జరుగుతుంది. ఎందువలన అంటే మనకి ఈ మధ్యనే మన ఆలూరు వీడియో అయితే మంచిగా వెళ్ళడం జరుగుతుంది. ఇతరులు కానీ మార్కెట్కి అయితే మంచిగా వస్తున్నారు కాబట్టి మంచిగా అయితే చూస్తున్నారు. చూస్తున్నారు కదా ఏ ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఈ వారము. ఈ వారం మంచి మంచి సైజుల్లో అయితే రావడం జరిగింది. చూసినారు కదా ఈ వారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. తప్పనిసరి అయితే లైక్ చేయండి. ఎందువలన అంటే నెక్స్ట్ వేరొకరికి షేర్ అవుతుంది మన వీడియో అంటే. మీరు తప్పనిసరి లైక్ చేయండి, వేరొకరికి అయితే షేర్ అవుతుంది మన వీడియో. కొంచెం మనకి సపోర్ట్ చేసినట్టు అయితే ఉంటుంది. అందరికి ఓం నమః శివాయ. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.